ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం నిజంగా చాలా ఆసక్తిగా ఉంది.
అవును.
రాబోయే మూడు నెలల పాటు శుభకార్యాలు ఆపేయాలని ఒక సూచన వచ్చింది.
ఆ.
వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా దీని వెనుక ఒక పెద్ద ఖగోళ కారణముందనే అంటున్నారు.
అవును, దాదాపు ఎనభై మూడు రోజుల పాటు, అంటే ముఖ్యమైన వేడుకలకు విరామమివ్వాలంటున్నారు.
కరెక్ట్. ఈ కాలం ఈ నెల ఇరవై ఆరున మొదలయ్యి వచ్చే ఏడాది ఫిబ్రవరి పదిహేడు వరకు ఉంటుందట.
దాదాపు మూడు నెలలు.
అసలు విషయం ఇక్కడే ఉంది. సరిగ్గా ఈ ఎనభై మూడు రోజులే ఎందుకు?
ఉమ్.
దీని వెనుక ఉన్న ఆ ఆ ఖగోళ రహస్యమేమిటి?
ఇక్కడే అసలు విషయమేంటంటే, పండిట్ గురురాజశర్మ చెప్పిన దాని ప్రకారం దీనికి కారణం గ్రహం మౌఢ్యమి.
గ్రహమౌఢ్యమే.
అంటే జ్యోతిష్యశాస్త్రంలో శుభాలకు అధిపతులుగా గురు, శుక్రగ్రహాలను చూస్తారు కదా?
అవును, గురు శుక్రులు.
ఈ ఎనభై మూడు రోజుల కాలంలో ఈ రెండు గ్రహాలు సూర్యునికి అత్యంత సమీపంగా ప్రయాణిస్తాయి.
ఒక్క నిమిషం. సూర్యుడికి దగ్గరగా వెళ్ళడమంటే వాటి శక్తి పెరగాలి గదా? సాధారణంగా సూర్యుడి శక్తికి మూలం కదా?
మంచి ప్రశ్న. కాని ఇక్కడ జ్యోతిష్యపరంగా లాజిక్ కొంచెం వేరుగా ఉంటుంది.
ఓ.
సూర్యుణ్ణి గ్రహాలకు రాజుగా చూస్తారు. ఆయన తేజస్సు ముందు హా ఏ గ్రహమైనా నిస్తేజంగా కనిపిస్తుంది.
అంటే కాంతి తగ్గిపోతుందన్నమాట.
సరిగ్గా. అలా సూర్యుడికి మరీ దగ్గరగా వెళ్ళినప్పుడు గురు, శుక్రగ్రహాలు తమ ప్రభావాన్ని కోల్పోతాయి.
వాటి శక్తిని.
ఉమ్, శక్తిని లేదా ప్రభావాన్ని. దీనినే అస్తంగత్వం లేదా మౌఢ్యమి అని అంటారు.
ఓకే.
శుభాలనిచ్చే గ్రహాలే బలహీనంగా ఉన్నప్పుడు ఆ సమయంలో చేసే పనులకు వాటి ఆశీస్సులు అందవని ఒక బలమైన నమ్మకం.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఈ గ్రహాల బలహీనత మన జీవితంలోని ముఖ్యమైన ఘట్టాలపై నేరుగా ప్రభావం చూపుతుందని నమ్మకం అన్నమాట.
అవును.
అయితే ఏ ఏ కార్యక్రమాలు చేయకూడదు అని ప్రత్యేకంగా సూచిస్తున్నారు?
ప్రధానంగా జీవితంలో ఒక్కసారి వచ్చే పెద్ద వేడుకలు.
ఉదాహరణకి?
ఉదాహరణకు పెళ్ళిళ్లు, గ్రుహప్రవేశాలు, కొత్త వాహనాల కొనుగోలు, పిల్లలకు చేసే నామకరణం, అన్నప్రాశన, చెవులు కుట్టించడం ఇలాంటివి.
ఆహా. మరి ప్రయాణాలు?
అవును, దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు కూడా ఈ సమయంలో వాయిదా వేయమని సలహా ఇస్తున్నారు.
అయితే ఈ కాలంలో పూజలు, పునస్కారాలు అంటే ఇంట్లో చేసుకునేవి కూడా పూర్తిగా ఆగిపోతాయి.